బొమ్మనహాల్ మండలంలోని దేవగిరి, గోవిందవాడ గ్రామాల్లో పోటాపోటీగా ఐదు ఎద్దుల బండ్లను వరుసగా ఒకదాని వెంట ఒకటి కట్టి 75 నుండి 86 ధాన్యం బస్తాలు వేసి ఒంటెద్దుతో సుమారు 3 కిలోమీటర్లు లాగించారు. శుక్రవారం సాయంత్రం దేవగిరి గ్రామానికి చెందిన ఆంజనేయ అనే రైతు ఐదు ఎద్దుల బండ్లలో 80 కిలోల బరువున్న 75 బస్తాలు వేసి పొలం నుండి ఇంటికి తెచ్చాడు. శనివారం మధ్యాహ్నం గోవిందవాడ గ్రామానికి చెందిన పల్లె వన్నూరు స్వామి ఇదే తరహాలో 86 బస్తాల ధాన్యం 3 కిలోమీటర్ల నుంచి తీసుకువచ్చాడు. ఒకవైపు ఎద్దు, మరోవైపు రైతే బండ్లను లాగుతూ ధాన్యం ఇంటికి చేర్చారు. పోటాపోటీగా జరిగిన ఈ ఎద్దుల బండ్ల లాగుడు చూసేందుకోసం మండలంలోని వివిధ గ్రామాల నుండి రైతులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
గేటు పక్కల అన్ని దీనికి.
ఏ సైడ్ సైడ్ పెట్టు, సైడ్ పెట్టు. ముందు ముందు చక్కగా చక్కగా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.